ఎందుకంటే ఈ వ్యవస్థ అనేది మన ఆదివాసులకే ప్రత్యేకంగా తీసుకొచ్చాను. దాదాపు 9 ఆంధ్రాలో అయితే 9 మండలాలకి, అలాగే ఒరిస్సా కూడా మీ దగ్గర పెట్టడం జరిగింది. ఇదంతా కూడా మన డెవలప్మెంట్ పర్పస్ మాత్రమే ఉపయోగించాం. మనం డెవలప్మెంట్ పర్పస్ ఏ మాదిరిగా ఉంటుంది అంటే మనకి ఎడ్యుకేషన్, విద్య, ఎడ్యుకేషన్కి, అలాగే ఆరోగ్య సమస్యల కోసం, అలాగే మనం పండించిన పంట కోసం, అన్ని రంగాల అభివృద్ధి కోసం, రోడ్డు, కరెంటు, మంచినీళ్ళు, విద్య, వైద్యం అన్ని రంగాల్లో ముందుకు పోవడం కోసం ఈ వ్యవస్థ తీసుకురావడం జరిగింది.
ଏବେ ଆନ୍ଧ୍ରାରେ 9ଟା ବ୍ଲକ, 9ଟା ବ୍ଲକରେ 9ଟା ପାଖରେ ବି ଗୋଟେ ଗୋଟେ ଅଫିସ କରି କରି ଆଇଲେ, ଆହୁରି ଆମର ଓଡ଼ିଶାରେ ଗୋଟେ କଲେ।
అలాగే మన ఒరిస్సా కూడా దాదాపు ఒక 9-10 మండలాలు మనం ఏర్పాటు చేయాలి. ఏర్పాటు చేసి ఆ 9-10 మండలాలకు ఏర్పాటు చేసినా కూడా ఇక్కడ నుండే మనం వెళ్ళాలి. మనం వెళ్ళాలనుకున్నప్పుడు మీరందరూ కూడా చైతన్యంగా ముందుకు రావాలి. వాలంటీర్గా ముందుకు వచ్చినప్పుడు మాత్రమే మీ ఒరిస్సాలో కూడా మనం అభివృద్ధి చేసే పరిస్థితిలో ఉంటుంది.
ଏବେ ଆମର ଓଡ଼ିଶାରେ ବି କି 9ଟା କି 10ଟା ବ୍ଲକ ଆମର ଏତିକା ଅଫିସ ହେବାର ଦରକାର। ହେଲେ ତମେ ସବୁ ସେତେବେଳେ କହିଲି ଏଠୁ ଯେମିତି ରାଗିକିରି ଯିବ, ଏବେ ତମେ ସବୁ ନେଇକି ଏଇଠି ସବୁ ଯାଇନି ନହେଲେ କେବେ ବି ଯାଇପାରିବ ନାହିଁ। ସେଠି ଗଲା ପରେ ତମେ ଏକା ଏ ଆମର ଅଫିସର ମାନେ ହେବ, ଯେମିତି ଆମର ଲୋକମାନଙ୍କୁ ବୁଝାଇବାକୁ ପଡ଼ିବ ବୋଲିକରି ସାର୍ ତମକୁ ବୁଝାଇଲେ।
దాంతో భాగంగా ఇప్పుడు ఇక్కడ ఏదైతే మీ రాజబంధు ఒరిస్సా చిత్రకొండ మండలం ఏదైతే ఉందో రాజబంధు పట్టేమో, ఈ రాజబంధు నుండి ఒక సిస్టమేటిక్ ఆఫీస్ అంటే ఒక సిస్టమేటిక్ ఉంటుంది. ఎందుకంటే మీరు కట్టినటువంటి ఐడీలు కానీ ఏది పర్పస్ ఏదైనా కూడా ప్రతిదీ కూడా రిజిస్టర్ మీద రాస్తాం కాబట్టి మీరు ఎవరు కూడా భయపడాల్సిన అవసరం కూడా లేదు.
ଏବେ ଯେ ଆମେ ପଇସା ପତ୍ର ସବୁ ବାନ୍ଧୁଛୁ, ଏବେ ସାର୍ ମାନେ ଗୋଟେ ଖାତା ଦେଇଛନ୍ତି, ଏଠି ଲେଖିଲାଣି। ସେ ଖାତାରେ ତମେ ଯାହା ପଇସା ଦେଇଥିବ, ସେ ପଇସା ନେଇକି ଗୋଟେ ଲାଲ ପଇସା ବି ତମର ଏପଟ ସେପଟ ଯିବ ନାହିଁ। ସବୁ ନେଇକି ସାର୍ ମାସ ଗୋଟେ ଥର ଆଇଲେ ସେ ଖାତାଟା ସାର୍ ଦେଖିବ ଯେ ତମର ପଇସା କେତେ କିଏ ବାନ୍ଧିଲା, କି ଏଇଠୁ ପଇସା ଆମେ ମାନେ ଏଠି ଅଛୁ, କିଏ ଖର୍ଚ୍ଚ କଲା ନା କାଇଟା କଲା, ସେ ସେଠିରେ ଧରା ପଡ଼ିଯିବ।
ఇక్కడ నుండి మీ ఒడియా వచ్చిన పిల్లోడిని మేము తీసుకుపోయి పూర్తిగా వాడి ట్రైనింగ్ ఇచ్చి అసలు డబ్బులు ఏ విధంగా వస్తుందో పూర్తిగా ప్రాజెక్టులు, అలాగే ప్రతి విషయంలో కూడా మీరు అంటే మీరు ప్రతి విషయంలో కూడా కలిసి ఉండాలి. ప్రతి వారానికి ప్రతి సోమవారం కూడా మీటింగ్ మాత్రమే కంప్లీట్గా వచ్చి మంచి మంచి విషయాలు విని ఈ యొక్క ట్రస్ట్కి సంబంధించినటువంటి ప్రతి విషయం విని మీరు అర్థం చేసుకొని ఈ విషయాన్ని ముందు తీసుకుపోవడానికి మనం ప్రయత్నించాలి అందరు కూడా.
ପ୍ରତି ମାସରେ ପ୍ରତି 8ରେ ଆଇଲେ କିନା ତମେ ଜାଣିଥିବ ଏ ତମେ ବାହାରେ ଯାଇକିରି ବି ତମେ କୋଉଠି ସାର୍ ପାଖ ବସିଲା ପାଖରେ ବି ତମେ କହିପାରିବାର ଅଛି ଯେ ଆମେ ଗୋଟେ ଏମିତିକା ଆନ୍ଧ୍ରାରୁ ଆମର ଆଦିବାସୀ ଟ୍ରଷ୍ଟରେ ଆମେ ସବୁ ଯାଇ ନେଇକି ଅଛୁ ବୋଲିକରି କହିଲେ ଏକା ସେ ଲୋକମାନେ ଜାଣିବେ, ନହେଲେ କେବେ ବି ଜାଣିବେ ନାହିଁ। ହେଲେ ନାଇଁ ସବୁ ଲୋକ ହେଲା ପରେ ଏକା ନାଇକି ଏଠି ସବୁ କ୍ଷେତ୍ର କାମ ଦେବ।
ఈ ఆదివాసీ ట్రస్ట్ వల్ల ఉపయోగాలు ఏ విధంగా ఉంటుందంటే, మనం పండించిన పంట గిట్టుబాటు ధర రావడానికి ఉపయోగిస్తాం. అలాగే మీరు ఏదైతే అభివృద్ధి, మీ రోడ్డు, సీసీ రోడ్డు కానీ, కరెంటు కానీ, మంచినీళ్ళు కానీ ఈ రంగాలకు ఉపయోగిస్తాం. అలాగే మీరు ఏమైనా ఆరోగ్య సమస్యల మీద బాధపడుతుంటే ఆపరేషన్ చేయించడానికి కూడా ఉపయోగిస్తాం. అలాగే మీ కుటుంబం పోషించుకోవడం కోసం ప్రాజెక్ట్ ఉంది, ప్రతి నెల జీతాలు అందరూ కూడా ఉపయోగపడతాయి.
ଏବେ ଆମେ ଏଠି ଆଇଲେ ତ ଆମେ ଜାଣିପାରବା ଏ ଗୋଟେ ରୋଡ ଅଛି, ସେଠି ଧାନ ରୋପିଲେ ବି ହବ। ସେ ରୋଡ ନେଇକି କୋଉ ବାବଦରେ ସେ ରୋଡ ସିସି ରୋଡ ହବ, ସେ ହିସାବରେ ନେଇକି ତମେ ଏଠି ଜାଣିଲେ ଆଗା ଆଇଲେ ଆଗା ଜାଣିଥା ଯେ ଆମେ କହିବୁ ତମେ ଦେଖ ଆମେ ସାବିତମ ବାନ୍ଧିକିରି ସମସ୍ତେ ହେଇଗଲା ପରେ କୋଉ ଗାଁରେ ରୋଡ ନାହିଁ, ସେଠି ରୋଡ ହବ। ଯୋଉ ଲୋକ ପିଲା ପାଠ ପଢି ପାରୁନାହିଁ ସେ ଲୋକ ପିଲାକୁ ଆମେ ନାହିଁ ସେ ମିଟିଂରେ ଯାଇଥିଲୁ, ସେ ସାବିତମ କଲେ ଆମର ପିଲାଟୋକି ବି ପାଠ ପଢି ପାରିବେ ବୋଲିକରି ସେ ଜାଣିଥିବ, ନହେଲେ ତ କେବେ ବି ସେ ଘରେ ଥିବ ଇତି ହେଲା କାତା ସେ କେମିତି ଜାଣିବ, ସେ କିଛି ଜାଣିନଥିବ, ସେ ମୂର୍ଖ ଗାଇକି ରହିବ।
దాంతోపాటు మీరు ఎవరైతే ఇక్కడ సభ్యత్వం కలిగి ఉన్నారో, సభ్యత్వం కలిగిన ప్రతి సభ్యుడు, అలాగే మీరు మెటాఫోర్స్లో ఎవరైతే ప్రాజెక్ట్లో ఉన్నారో ఇందులో మీ యొక్క డేటా ఎక్కిస్తారు. ఎక్కించిన తర్వాత ఫోటో అన్ని అంటిస్తారు. మీకు ఏమైనా ఆరోగ్య సమస్యలు కానీ ఎవరైనా కూడా ఏ సమస్య వచ్చినా కూడా ఇక్కడ పొందుపరిచి ఉంటాం కాబట్టి మీకు ఏ కష్టం వచ్చినా కూడా ఎవరైనా కూడా ప్రాజెక్ట్లో ఉన్న మనిషి ఎవరైనా చనిపోయిన రోజే 5,000 రూపాయలు ఇస్తాం. అలాగే ఎన్ని లక్షలు ఖర్చు పెట్టినా కూడా ఆపరేషన్ ఫ్రీగా చేస్తాం.
ଏବେ ଆମର ଯୋଉଟା ସାବିତାନ ବାନ୍ଧିଥିବ ଆହୁରି ଆମର ସେ 12,200 ଟଙ୍କାଟା ବାନ୍ଧିଥିବ, ତାଙ୍କର ଯୋଉ କାରଣରେ ଯୋଉ ମେଡିକାଲ ଯୋଉଠି ଆକ୍ସିଡେଣ୍ଟ ହେଇଥିବ ହେଲେ ବି ନେଇକି ତାଙ୍କର ଅପରେସନ ପାଇଁ ବି ତମର କିଛି ଟେନସନ କରବାର ନାହିଁ, ସବୁ ସେ ଆମର ସାବିତାନ ଏକା ସମ୍ଭାଳିବ। ସେ ଏକା ନେଇକିରି କେମିତି ହିସାବରେ ତମକୁ ଅପରେସନ ହବ ସେଟା ପାଇଁ ସେ ଆମର ସାବିତାନ ଏକା ବୁଝିବ।
అలాగే ఈ డబ్బులు, ఈ లక్షల రూపాయల పైసా కూడా ఎవరెవరు మొత్తం కూడా మనం ఏదైతే ట్రేడింగ్ ప్రతి సభ్యుడు కూడా కంపల్సరీ కూడా ఇక్కడ మీ డేటా ఎంట్రీ చేసుకోవాలి. ఎంట్రీ చేసుకొని మీరు సభ్యత్వం తీసుకున్నప్పుడు మాత్రమే వర్తిస్తుంది. అలాగే ప్రతి వారానికి హాజరేసుకోవాలి. ఇక్కడ రోజు ప్రతి వారానికి మేము వచ్చే ప్రతి మీరు సోమవారం మీటింగ్ పెట్టుకున్న ప్రతి వారానికి హాజరు ఉండాలి. హాజరు ఉన్నప్పుడు మాత్రమే తీసుకోవాలి. ఈ ఇందులో బుక్లో ఎంట్రీ చేసుకున్నప్పుడు మాత్రమే మీకు అన్ని వర్తిస్తుంది.
ପ୍ରତି ହାଟରେ ଆସିକିରି ଏଠି ବସିବାର ପଡ଼ିବ। କେତେ ଲୋକ ଆମେ ସାବିତାନ କରିଛୁ, କେତେ ଲୋକ ଆମେ 12,000 ଟଙ୍କା ବାନ୍ଧିଛୁ, କେତେ ଲୋକ ନାଇଁ, ସବୁ ଲୋକ ଯାଇକି ଏଠି ରହିବାର ପଡ଼ିବ। ତମକୁ କହିଥିଲି ମୁଇଁ ତିନିଟା ହାଫ ଫଟୋ ଆରି ତମର ରେସନ କାର୍ଡ ଆହୁରି ତମର ଆଧାର କାର୍ଡ ଜେରକ୍ସ ଏତିକି ଦେଲେ ତମର ସେ ହାଫ ଫଟୋ ନେଇକି ଏଇଠି ବୁକରେ ଦଶାଇ ହବ। ଯାହାର କଣ୍ଟ୍ରୋଲ ସବୁ ଯାକ ନ ରହେ ବୋଲେ ନାଇକି ସେ କାମଟା ହବ ନାହିଁ। ସେଟା ନାଇକି ସବୁ ଯାକ ତମର ପାଖରେ ଯୋଉ ଡକୁମେଣ୍ଟ ଅଛି ସେଟା ରାଇଟ୍ ବାଇ ରାଇଟ୍ ରହିବାର ପଡ଼ିବ।
మళ్ళీ మీరు ఎక్కువ మంది స్ట్రెంత్ పెంచుకుంటే, జనాలు ఎక్కువ ఉంటే ఇక్కడే ఆఫీస్ కడదాం. మీరు ఓకే అనుకుంటే ఆఫీస్ ఇక్కడ కడదామా, లేదనుకుంటే చిత్రకొండ కడదామా, లేదనుకుంటే మీ మండలం పంచాయతీ కడదామా అనేది మీ ఆలోచన. అది మీ జనాలు ఎక్కువ మంది అయితే ఆఫీస్ ఇక్కడ కడదామంటే ఇక్కడ కడదాం. ఇది జీవితాంతం ఉంటుంది కాబట్టి, జీవితాంతం మీకు ఉపయోగపడుతుంది కాబట్టి.
ବୋଲେ ଆଗେ କହିବାଟା କଣ, ଏ ଏରିଆରେ ଆମର ଜନସଂଖ୍ୟା ବେଶୀ ବଢ଼ିଲେ ଏଠି ଅଫିସ କରିବା। ତମର କଣ ଭାବୁଛ? ଲୋକ ଯଦି ସଂଖ୍ୟା ବେଶୀ ଯଦି ହବ ନାହିଁ ବୋଲେ ଅଫିସ ବାନ୍ଧିକରି ବି କିଛି ଅଫିସ କରବାର ଅଛି ବୋଲେ ବହୁତ ଲୋକ ଆମର ଏ ଟିମରେ ଯାଇ ନେଇ କରି ଥିବାର ଅଛି।
మీరు డబ్బులు కట్టడమే కాదు,
ପ୍ରତି ହାଟରେ ଏଠି ମିଟିଂ ଆଇବାକୁ ପଡ଼ିବ।
କେତେ ଲୋକ ହେଲେ ଅଫିସ ଅଛି ମାମା? ସଂଖ୍ୟା, ସଂଖ୍ୟା।
କେତେ ମେମ୍ବର ହେଲେ ଅଫିସ, ସେଟା ତ
କେତେ ନମ୍ବର, କେତେ ସଂଖ୍ୟା?
ହିସାବ ନାହିଁ, ଲୋକ ବେଶୀ।
ସେଟା ତ।
ଲୋକ ସଂଖ୍ୟା ବେଶୀ ତ।
ఉండాలి. ఇప్పటికే దాదాపు 40 మంది ఉన్నారు. 40 మంది ఉన్నారు. 100 మంది పైన చెప్పండి.
50 ହେଲାନି, ଏବେ ଆଉ ଗୋଟେ 50।
ଅଫିସ ଗୋଟେ କରବା ତ, ଅଫିସ କଲେ ଆମକେ
ଆଜି ତ ଯେତିକି ଗୋଟେ 10ଟା।
ఓకే, ఓకే. ఇంకా ఏదైనా ఎండాకాలం వస్తే మనం స్టార్ట్ చేద్దాం ఆఫీస్ ఇక్కడ కూడా.
ବୋଲେ ଦେଖ, ଏବେ ତ ବର୍ଷା ବେଲେ କାମ ଦାମ ଅଛି, ଯାର କାମ ସେ କରିବା ପାଇଁ ଆଜିକାଲି ନାଇକି ସାରିଲା ତ ଆମର ଖରା ଦିନ ଆସୁ, ଖରା ଦିନ ଆଇଲେ ଏକା କାମଟା ସବୁ ଫ୍ରି ରହିବୁ। ସେ କାମରେ ଆମେ ମୁଣ୍ଡ ଦେଇକିରି ନିଜେ ଆମେ ଗୋଟେ 10 ଲୋକ ମୁଣ୍ଡ ନ କଲେ ସେ କାମଟା ହବ ନାହିଁ। ଲୋକକୁ ଯଦି ଡାକି ଆଣିବାର ଅଛି, ସେ କାମ କରାଇବାର ଅଛି। ସକାଳୁ ସେଲି କାଟିବା ପାଇଁ ଗୋଟେ ଗୋଟେ ଲୋକ ତାନି 10 10 ଥର ଗାଲି ଏତି ଏକା ଲୋକ ଆସନ୍ତି ନାହିଁ। ହେଲେ ନାଇକି ଗୋଟେ କାମ କରବାକେ ଆସା ବୋଲେ ଆଜିକାଲି କିଏ ଆଇବେ?
ఓకే, ఇది పూర్తి ట్రస్ట్ అంతా కూడా మన ఆదివాసీ ప్రాంతాలు ఎక్కడైతే ఉన్నదో భారతదేశంలో 28